ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ స్థలం విషయంలో కృషి చేస్తాం. జూనియర్ సివిల్ జడ్జ్ విజయ్ చందర్, కొత్తవలస తహసీల్దార్ నీలకంఠరావు. వివరాలు చూసుకుంటే, ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జ్ విజయ్ చందర్, కొత్తవలస మండల తహసీల్దార్ నీలకంఠరావు, సూర్యోదయ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గణేష్. సాయి వెంకటేశ్వర హాస్పిటల్ సౌజన్యంతో డాక్టర్ రవి చేతుల మీదుగా ఉచిత మెగా వైద్య శిబిరం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న వినాయక్ నగర్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకొని ఫర్ ద పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ chairman Vishwanath Harikumar ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అలాగే మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం, ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జ్ విజయ్ చందర్ మరియు కొత్తవలస మండల తహసీల్దార్ నీలకంఠరావు, సూర్యోదయ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గణేష్ పాల్గొన్నారు. ముందుగా జూనియర్ సివిల్ జడ్జ్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరించడం జరిగింది. అనంతరం సివిల్ జడ్జ్ విజయ్ చందర్ మరియు తహసీల్దార్ నీలకంఠరావు చేతుల మీదుగా వృద్ధులకు నిత్యావసరాలు మరియు మందులు పంపిణీ చేయడం జరిగింది. సూర్యోదయ మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గణేష్ చేతుల మీదుగా అన్నదానం ప్రారంభించడం జరిగింది. వచ్చిన ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. సివిల్ జడ్జ్ విజయ్ చందర్ మాట్లాడుతూ ఫర్ ద పీపుల్ సేవలు అభినందనీయమని, హరి పద్దెనిమిది ఏళ్ల వయసులో ఇలాంటి ట్రస్ట్ పెట్టి ఇన్ని సేవా కార్యక్రమాలు చేయడం, ఇలాంటి వృద్ధులను ఆదుకోవడం చాలా గొప్ప విషయమని ట్రస్ట్ సభ్యులందరినీ అభినందించారు. అదేవిధంగా ట్రస్ట్ యొక్క స్థలం విషయంలో కృషి చేస్తానని, అధికారులకు ఈ యొక్క ట్రస్ట్ యొక్క విధి విధానాలు చెప్పి స్థలం వచ్చే విధంగా చేస్తానని అన్నారు. తహసీల్దార్ నీలకంఠరావు మాట్లాడుతూ ఇలాంటి వయసులో సేవలు చేయడం చాలా గొప్ప విషయమని, చెడు మార్గంలో పోతున్న యువతకు ఆదర్శంగా ఈ ట్రస్ట్ యొక్క యువత నిలిచారని అన్నారు. ట్రస్ట్ యొక్క సేవా కార్యక్రమంలో భాగంగా నా వంతు రెండు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తున్నానని అన్నారు. ట్రస్ట్ యొక్క స్థలం విషయంలో అందరితో చర్చించి వచ్చే విధంగా చేద్దామని అన్నారు. ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ మాట్లాడుతూ వచ్చిన ముఖ్య అతిథులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన M P D O Ramanaiah, railway retired employee Ramana, Suryodaya model school principal Ganesh, secretary Rangudu Praveen Kumar, Gopi, ఉపాధ్యాయులు రవి, కట్టమూరి సతీష్, అడప వేణుగోపాలరావు, రాజు, ఫైర్ స్టేషన్ ప్రసాద్, మహాలీక్స్ news Prasad, vice chairman Santosh Kumar, members Bujji, Ganesh మరియు శ్రీవల్లి, ట్రస్ట్ సభ్యుల ఆర్థిక సహాయంతో ఈ యొక్క కార్యక్రమం చేశామని ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. వచ్చిన ముఖ్య అతిథులు ట్రస్ట్ స్థలం విషయంలో స్పందించినందుకు నా తరపున, ట్రస్ట్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో trust vice chairman Santosh Kumar, joint secretary doctor Ravi, treasurer Shravan Kumar, legal adviser Gavar Krishna, సభ్యులు గోవిందరావు, బుజ్జి, గణేష్, త్రివేన్, చిన్ను, నగేష్, ప్రసాద్, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఈ సేవా సంస్థ యొక్క హరి మాట్లాడుతూ పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు వంద సంవత్సరాలకి అరుదుగా వస్తుంది సార్ ఆ తేదీ, అందుకని ఆ తేదీన మేము ఇక్కడ సంస్థ స్థాపించడం జరిగింది అన్నారు. అప్పుడు తనకి ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలని చెప్పారు. ఆ పదకొ పన్నెండు పన్నెండు రెండు వేల పన్నెండు ఎలాగైతే వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుందో, మరి పద్దెనిమిది ఏళ్ళకే సేవ చేయాలనేంత భావన కూడా మరి అంత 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 మందిలో ఒకరికి వస్తుంటది, వంద మందిలో ఒకరికి వస్తుంటది. అంత చిన్న వయసులో మరి మీ అందరికీ కొడుకుగా నిలబడి, కొడుకు ఉన్నప్పటికీ కొడుకులు లేని పరిస్థితుల్లో ఉన్న మీలాంటి వృద్ధులకు కొడుకుగా నిలబడి, అలాగే ప్రాణదా ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ప్రాణదాతగా నిలబడి ప్రాణ రక్త రక్తదానం చేసి మరి ప్రాణదాతగా నిలబడ్డం, అలాగే అనాథ శవాలకి ఎవరైతే ఉన్నాయో కొడుకులా నిలబడి మేము చేస్తున్నాం సార్ అంటున్నారు. చాలా సంతోషం, ఇది అభినందనీయం. ఇది అంటే ఇంత చిన్న ఊర్లో ఇది ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా అరుదు. నేను నాలుగు నాలుగు ప్లేసుల్లో చేసి వచ్చాను, కానీ ఇలాంటి ప్లేస్లో కూడా ఇంత అంటే మానవత్వం మనలో ఉందనేది నిరూపించగలిగేది ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నప్పుడే. కాబట్టి మనందరం కూడా తగినంత సహాయం చేసే సేవా దృక్పథంతో ఉండాలి. మన తర్వాత తరాలకు కూడా ఇలా సేవా దృక్పథాన్ని అలవాటు చేయాలి. చేయడం వల్ల ఏంటంటే మరి కొడుకులుండి అశ్రద్ధ చేసిన తల్లిదండ్రులు కావచ్చు, ఎవరో లేని అనాథలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మరి చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఖచ్చితంగా మరి ఇది ఈ సంస్థని ప్రత్యేకంగా అభిన అభినందిస్తూ మరి స్థలం కోసం రిక్వెస్ట్ చేసి ఉన్నారు. అది గవర్నమెంట్కి కనుక పంపితే నేను నా వంతు రికమెండేషన్ చేసి సంఘానికి నేను చేస్తాను, నా వంతు నేను చేసి మాట్లాడతాను. ఖచ్చితంగా ఇది అభినందనీయం. ఎందుకంటే ఈ రోజులో ఎవరో స్వార్థం వాళ్ళు చూసుకునే పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళకి ఎంతో కొంత మనకున్న దాంట్లో కొంత చేసినట్లయితే, నేను ఒకటి నమ్ముతాను, మనం ఏ మంచి చేసినా చెడు చేసినా తిరిగి అది మనకే వస్తుందంట. అది నేను నమ్ముతాను. ఖచ్చితంగా మీ అందరూ కూడా మీరు సేవ చేస్తున్నారు, ఇంత మంచి చేస్తున్నారు, మీకు మీ కుటుంబాలకి ఖచ్చితంగా మంచి జరుగుద్దని చెప్పి నేను ఆశిస్తూ, మరి ఇంత గొప్ప ఇంత చిన్న వయసులో, పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఇంత గొప్ప ఆలోచన వచ్చినటువంటి మీ అందరినీ నేను అభినందిస్తూ, సంస్థ సభ్యులందరినీ అభినందిస్తూ పేరు పేరున మరి ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు మరొకసారి మీ అందరికీ శుభాకా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సమయాభావం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మరొకసారి ఖచ్చితంగా నేను ఇక్కడ విజిట్ చేస్తాను. మళ్ళీ నేను ఇక్కడ మాట్లాడటం జరు జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే medical camp, minimum basic medical camp అనేది ఇక్కడ కండక్ట్ చేయడం కూడా గొప్ప ఈ అభినందనీయం. సో ఇప్పుడు మీకు అవసరమైనటువంటి మందులు అవి ఇక్కడ ఇస్తారు. అలాగే మీకు వృద్ధులకు రావాల్సినటువంటి పెన్షన్స్ గవర్నమెంట్ వారి నుంచి వచ్చేవి అందరికీ సవ్యంగా అందుతున్నాయా లేదా? ఏమ్మా అందరికీ పథకాలు అందుతున్నాయా? అందాల్సినవి ఎవరికైనా అందనట్లయితే మా దృష్టికి తీసుకొస్తే మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. మీ అందరికీ కూడా ఈ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందేలా చేస్తాం. సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.
For the people చారిటబుల్ ట్రస్ట్ చాలా చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. అంటే యాక్చువల్గా ఇది నిస్వార్థమైన సేవకి నిదర్శనం అని నేను అనుకుంటున్నాను. రెండు వేల పదకొండు నుండి కూడా ఆయన ఈ కార్యక్రమాలు చేపట్టి కొంతమంది అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నిజంగా ఇది ఏదో ఒక ప్రచార ఆర్భాటం గురించి గాను ఒక ప్రచార ఆర్భాటం గురించి గాను లేకపోతే ఇంకా ఏదో ఉద్దేశంతో చేసింది కాదని తెలుస్తుంది. కేవలము ఎవరైతే నిరాశ్రయులయ్యారో వివిధ కారణాల రీత్యా వాళ్ళందరినీ ఆదుకోవాలనే మానవతా దృక్పథంతో ఈ చారిటబుల్ ట్రస్ట్ నెలకొల్పడం జరిగినట్టుంది. దీనికి ఇప్పుడు ఒక ఆయన చెప్పారు, దానికి నా విధంగా ఎన్ని ఏ విధంగా వీలుంటే దానికి నేను నా వరకు ఎంత మేరకు సాధ్యమైతే అది అది చేస్తాను చేస్తూ ఈ చారిటబుల్ ట్రస్ట్ కూడా నేను ఇప్పుడు ఒక టూ థౌజండ్ రూపీస్ నా వంతు నాకు అనిపించింది. ఇప్పుడు నేను హరి గారు మీకు ఫోన్పే చేస్తాను ఇప్పుడు. Thank you అండి, thank you. చాలా హ్యాపీగా ఉంది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భాన ఇంతటి మంచి కార్యక్రమానికి హరి గారు నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. Thank you, thank you అండి. హరి గారు ఇప్పుడు నేను
ఇక్కడికి విచ్చేసిన ఈ వేదికలు అలంకరించిన మా జడ్జి గారు డాక్టర్ విజయ్ చంద్ర గారికి, మా తోటి న్యాయవాదులకి, ఇక్కడికి ఈ ట్రస్ట్ తాలూకా మొత్తం సభ్యులందరికీ, లబ్ధిదారులకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంత ఇంత మంచి అవకాశం, ఇంత సేవాగుణం, ఈ యూత్లో ఇంత ముందుకు వచ్చే తత్వాన్ని చూసి చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. చాలా అభినందిస్తున్నాను మీ అందరినీ కూడాను. సో కొడుకులు ఉండి కూడా ఇంత అనాథలు వీళ్ళని చూసుకుంటున్నారు, ఇంత చిన్న వయసు నుంచే ఈ సేవాగుణం రావడం నిజంగా వారి యొక్క పూర్వజన సుకృతం. అదేవిధంగా ఇందాక జడ్జి గారి గురించి చెప్పారు. ఏంటంటే మన కొత్తవలస జడ్జి ఒక ఇన్ని సంవత్సరాల్లోని ఇంత యాక్టివ్, చాలా ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఇయర్స్ తర్వాత, మాకేమో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఇంత యాక్టివ్గా ప్రతి కార్యక్రమానికి ముందుకొచ్చి పిలిచిన ప్రతి కార్యక్రమానికి నో అనకుండా వచ్చి ఇవన్నీ సేవా కార్యక్రమాలు అవనివ్వండి, ఏ కార్యక్రమం అయినా ముందుంటారు, ముందుండి ముందుకు నడిపిస్తారు. మమ్మల్ని ఎలా నడిపిస్తున్నారో మీ అందరూ కూడా అదే విధంగాను. సో ఇంత మంచి కార్యక్రమాన్ని ఆగస్టు పదిహేను రోజున మేము కూడా రావడం మా ధన్యంగా భావిస్తున్నాము. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్. అలాంటి డేట్ వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అది మా అదృష్టంగా భావిస్తున్నాం. నాకు ఎయిటీన్ ఇయర్స్ నిండగానే ఏదో ఒక సేవ చేయాలంటే ఒక డిజిగ్నేషన్ ఉండాలి అంటే ఒక ట్రస్ట్ పెట్టాలని ఒక ఆలోచనతో నేను ఫర్ ద పీపుల్ అని ఎయిటీన్ ఇయర్స్ టైంలో పెట్టడం జరిగింది సార్. మా మా ట్రస్ట్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే ఎక్కువ బ్లడ్ క్యాంప్స్ పెడుతుంటాం సార్. ఇప్పటికీ మా ట్రస్ట్ నుంచి సుమారు పద్దెనిమిది వందల మంది ప్రాణాలు కాపాడాం సార్ బ్లడ్ డొనేషన్ చేసి. అదేవిధంగా రోడ్డు మీద ఎంతో మంది అడుక్కున్న వాళ్ళు చనిపోతే వాళ్ళని నార్మల్గా ఒక రిక్షాలో పడిసి కరెంట్ మిషన్లో పెట్టి ఒక గవర్నమెంట్ దాంట్లో చేసేస్తారు. అలాగే మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళకి కొడుకున నిలబడి మేము కొమ్ము కాసిన రోజులు కూడా ఉన్నాయి సార్ మా ట్రస్ట్ నుంచి. మెడికల్ క్యాంప్స్, ఫుడ్ డొనేషన్ ఎక్కువ సార్, ఎక్కువ ఫుడ్ డొనేషన్ రోడ్డు మీద ఎక్కువ ఫుడ్ డొనేషన్లు చేస్తూ ఉంటాం. ఇవన్నీ చేస్తున్నా సరే మాకు మా యూత్ అందరికీ ఒక చిన్న అసంతృప్తి. అంటే మూడు నెలలకు ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం, నెలకు ఒక ప్రోగ్రామ్ ఏదో ఒకటి చేయాలనుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా కొడుకులుండి కూడా అనాథలు సార్. కొడుకులుండి అనాథలు వీళ్ళందరూ కూడా కొడుకులుండి వాళ్ళు వదిలేసి ఒంటరి చేసి కొంతమంది అనాథలుగా ఉన్నవాళ్ళు, కొంతమంది ఒంటరి మహిళలు సార్. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఒంటరి మహిళలు సార్. వీళ్ళని మేము రెండు వేల ఇరవైలో పది మందితో వీళ్ళకి ఏంటంటే ఎవ్రీ మంత్ పన్నెండు రకాల సరుకులు సార్. ఎవ్రీ మంత్ పన్నెండు రకాల సరుకులు వాళ్ళకి మొదటి ఆదివారం ఇవ్వడం అలవాటు ప్రతి నెల కూడా. రెండు వేల ఇరవై నుంచి మొదలు పెట్టాం సార్ పది మంది నుంచి ఈ రోజుకి నలభై రెండు మందిని చేసాం సార్. ఇంకా చాలా మంది ఉన్నారు సార్, కానీ మాకు దాతలు తక్కువ కాబట్టి ఒక పర్సన్ మీద ఫైవ్ హండ్రెడ్ వేసుకున్నా every month twenty five thousand only మేము మా యూత్ అందరూ మా ట్రస్ట్ సభ్యులు అందరూ కలిసి మేము చేస్తున్నాం సార్. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా అన్నదానం, అదేవిధంగా వీళ్ళకి రేషన్ పంపిణీ, అదేవిధంగా వెంకటేశ్వర హాస్పిటల్ వరకు మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించాం సార్. వీళ్ళందరు దాతలు ఉన్నారు. ఇప్పుడు అందరు దాతల పేర్లు చెప్పాలని మీకు టైం సరిపోదు. విషయం ఏంటంటే సార్, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. చాలా మార్లు ఇక్కడ ఎంఆర్ఓ గారికి మేము ఒక చిన్న స్థలం, ఒక ట్రస్ట్ బిల్డింగ్ అనేది ఉంటే కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయొచ్చు అనేది మా నమ్మకం. ప్రతిసారి టెంట్లు వేసుకొని ఏ చేయాలన్నా చాలా కష్టంగా అవుతుంది. అదే ఒక బిల్డింగ్ ఉందంటే అన్నదానాలు అనగండి, బ్లడ్ క్యాంపులు అవనండి, హ్యూగీగా మేము చేయొచ్చు.
కష్టం అవుతుంది, నెలకు ఒక ప్రోగ్రామ్ అవుతుంది. అదే ఒక బిల్డింగ్ అని ఉంటే నెలకి ఐదారు ప్రోగ్రామ్ మేము చేయగలం సార్. అది మీరు మీరు ఒక పెద్ద పొజిషన్లో ఉన్నారు, మీలాంటి వాళ్ళు కానీ తలుచుకుంటే ఇలాంటి వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈరోజు మీ అందరికీ మీరు ఏంటంటే మీకు కోర్టులు అవన్నీ మీకు తెలియదు. నేను మీడియా రంగంలో పనిచేస్తున్నాను, నాకు సొంత ఛానల్ ఉంది. సార్ దగ్గర సార్కి మరి నేను గుర్తున్నాను లేదు తెలియదు, కానీ సార్ దగ్గరికి వచ్చి రెండుసార్లు నేను ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాను ఆ కోర్టు పరిధిలో వెళ్ళి. సార్లో నేను గమనించింది రెండే రెండు, హ్యూలీ యాక్టివిటీ పర్సన్. ఎంత యాక్టివిటీ నుంచి అంటే జడ్జిలు మేము చూసాం కానీ యాక్టివిటీ పర్సన్, నెక్స్ట్ సేవా గుణం ఉన్న వ్యక్తి. రీసెంట్గా పోలీసులు అందరితో కూడా హెల్మెట్ గురించి అవేర్నెస్ చేశారు, మెడికల్ క్యాంప్స్ పెట్టారు కోర్టు పరిధిలో. ఇలాంటి వ్యక్తి మన కొత్త వలసలోకి రావడం కొత్త వలస మండలం చేసుకున్న అదృష్టం అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా మాట్లాడుకోవాలంటే ఇంకా చాలా ఉంది సార్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.